నెల్లూరు నగరంలోని చిల్డ్రన్స్ పార్కు రాంజీ నగర్ 10వ వీధి నందు ఈరోజు ఉదయం వారధి ఫౌండేషన్ 1,00,000 మొక్కల కార్యక్రమంలో భాగంగా మొక్కల నాటే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. రాంజీ నగర్లో మొక్కలను స్పాన్సర్ చేసిన వారు స్థానిక శివప్రసాద్ గారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పిఎస్టి కృష్ణమోహన్ గారు విచ్చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వారధి ఫౌండేషన్ చైర్మన్ పైడిపల్లి శ్రీ రంగనాథ్ గారు, సెక్రటరీ ఆర్కాట్ శ్రీనివాసులు, ట్రెజరర్ ప్రసాద్ రావు, వారధి ఫౌండేషన్ సభ్యులు పేర్ల రాము గారు, ఐవి రామకృష్ణారావు, కుంజేటి ప్రదీప్, సుకుమార్, కృష్ణమోహన్, వంశీ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
నా పేరు పైడిమర్రి శ్రీరంగనాథ్, వారధి ఫౌండేషన్కి చైర్మన్గా ఉంటున్నాము. మా వారధి ఫౌండేషన్ తరఫున 1,00,000 మొక్కల లక్ష్య సాధనలో భాగంగా ఈరోజు చిల్డ్రన్స్ పార్క్ వద్ద గల రామ్జీ నగర్ 10వ వీధి యందు ట్రీ ప్లాంటేషన్ విత్ ట్రీ గార్డ్స్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన జిఎస్టి ఈ అడ్వైజర్ అయినటువంటి కృష్ణమోహన్ గారిని ఈరోజు చీఫ్ గెస్ట్గా ఆహ్వానించి ఉన్నాము. ఈరోజు సార్ చేతుల మీదుగా ట్రీ ప్లాంటేషన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సంబంధించి ఒక వారధి ఫౌండేషన్ గురించి ఒక నాలుగు మాటలు చెప్పవలసిందిగా కోరుకుంటున్నాము. ఈ ఏరియాలో ట్రీ ప్లాంటేషన్ చేస్తున్నప్పుడు అక్కడ ప్రాంత వాసులు వాళ్ళ సహకారం చాలా అవసరము. వాళ్ళకి మేము చెప్పేది ఏంటంటే, మనం వేసిన ప్రతి మొక్కని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది అని చెప్పి వాళ్ళని మోటివేట్ చేస్తూ మేము ప్రతి కార్యక్రమాన్ని ముందెళ్తున్నాము. అలాగే ప్రతి ఏరియాలో కూడా అక్కడ ఉండే ముఖ్యులు వాళ్ళ వాళ్ళ సహాయ సహకారాలు కూడా తీసుకుంటూ మేము ముందుకు సాగుతూ ఉన్నాము. ఈరోజు మన రాంజీనగర్ 10వ వీధిలో ఈ కార్యక్రమానికి గాను ఈ ప్రాంత వాసులైనటువంటి శివప్రసాద్ గారు ఈ కార్యక్రమానికి 5,116 రూపాయలు మా వారధి ఫౌండేషన్కి డొనేట్ చేశారు. అందుకు గాను శివప్రసాద్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ విధంగా ప్రతి కార్యక్రమానికి అంటే మా వంతు మేము చేస్తూ ఉంటే తమ వంతుగా అక్కడ ఉండే ప్రాంతవాసులు కూడా మేము సహాయం చేస్తామని అట్లా చాలా కార్యక్రమాలకి చాలా మంది మాకు ముందుకు వచ్చారు. అందరి సహకారంతో మా వారధి ఫౌండేషన్ ఇప్పటికీ 38,000 మొక్కల్ని మన నెల్లూరులో నాటడం కానివ్వండి, అందరికి ఇవ్వడం కానివ్వండి, ట్రీ ప్లాంటేషన్ రోడ్డుకి ఇరువైపులా ఎన్నో ప్రతి నెల్లూరు నగరం అంతా ఒక్కొక్క ఏరియాలో మా వారధి ఫౌండేషన్ ఇవి ఉన్నాయంటే ఇప్పటి వరకు మేము చేసిన ప్రతి కార్యక్రమంలో అందరి సహకారంతో మేము ముందుకు వెళ్ళబట్టి ఈరోజు ఈ స్థాయికి వచ్చున్నాము. అలాగే ఈ ఏరియాలో 3 ఇయర్స్ బ్యాక్ ఈ అపార్ట్మెంట్స్ ఆవరణలోనే ఈ సందులోనే మొత్తం ట్రీ ప్లాంటేషన్ ఈ చెట్లన్నీ మా వారధి ఫౌండేషన్ తరఫున మేము ట్రీ ప్లాంట్ చేసిన వృక్షాలే. అందులో ఇది వరకు వచ్చిన మిచౌంగ్ తుఫాను అంటే ఈ మధ్య వచ్చి దానికి చాలా మొక్కలు పడిపోవడము, పర్యావరణం చాలా దెబ్బతినింది. దాన్ని భర్తీగా మనం ఇమీడియట్గా మనం అంటే భావితరాలకు ఏ ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇప్పుడు ప్రస్తుతం అందరూ ప్రతి చోట కూడా ట్రీ ప్లాంటేషన్ చేయాలి అన్నదే మా సూచన. అందరికీ నమస్కారం.
నమస్కారం. కాలుష్య రహిత సమాజం ఈరోజు దేశంలో ప్రతి ఒక్క పౌరుడి బాధ్యత. దానిలో భాగంగా కాలుష్య రహిత నెల్లూరుని స్థాపించాలనే ఉద్దేశంతో వారధి ఫౌండేషన్ వాళ్ళు 1,00,000 మొక్కల కార్యక్రమాన్ని ప్రారంభించి దిగ్విజయంగా ఈ రోజుకి 38,000 మొక్కల్ని పూర్తి చేయడం జరిగింది. 38,000 మొక్కల్ని ఈరోజు పూర్తి చేయడం జరిగింది. దీనికి వారధి ఫౌండేషన్ వ్యవస్థాపక సభ్యుల్ని, ఈ రోజు ఉన్న పిఎస్టీని, వాళ్ళ కార్యవర్గాన్ని, ఇతర సభ్యులందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాము. ఈరోజు చూస్తున్నాం మనం ఢిల్లీలో ప్రతిరోజు సుప్రీంకోర్టు వాళ్ళు జోక్యం చేసుకున్నా కూడా కాలుష్యాన్ని కంట్రోల్ చేయలేని పరిస్థితుల్లో ఢిల్లీ మహానగరం ఉంది. అలాగే ఇదే సమస్య ప్రతి మహానగరానికి విస్తరిస్తున్న తరుణంలో మన నెల్లూరుని ఈ స్వచ్ఛ సంకల్పంలో భాగంగా స్వచ్ఛ కాలుష్య రహిత నెల్లూరుగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో వారధి ఫౌండేషన్ వాళ్ళు చేస్తున్న ఈ బృహత్తర కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ చేయూతనివ్వాలని, ప్రతి ఒక్క ఏరియాస్లో వీళ్ళని పిలిపించుకొని మరి వీళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళని పిలిపించుకొని మరి మీ ఏరియాస్లో ఈ మొక్కల్ని నాటి ఈ 1,00,000 మొక్కల కార్యక్రమాన్ని నెల్లూరు ప్రజలు అతి త్వరలో పూర్తి చేయాలని ఆశిస్తూ మనస్ఫూర్తిగా మరొకసారి వాళ్ళ కార్యవర్గం మొత్తాన్ని అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.